ఏకాదశి ఘన వ్రతము ఏమని చెబుదు, ఏకో నారాయణనుచు స్మరణము చేతు. నారాయణ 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 స్మరణం నారాయణ ప్రియము ఏకాదశి నారాయణ వ్రతము. స్నాన సంధ్యలాచరించి విష్ణువును ధ్యానించి తులసి బిల్వముల చేత సద్భక్తిగా పూజించి సదా సన్ముక్తి నొసగు సర్వనారాయణ వ్రతము నారాయణ ప్రియము శ్రీమన్నారాయణ వ్రతము. నారాయణ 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 స్మరణం నారాయణ ప్రియము ఏకాదశి నారాయణ వ్రతము. దశమి నాటి ఏకభుక్తము ఏకాదశి ఉపవాసము ద్వాదశి తిథి పారణము విప్రప్రియ భోజనము ముక్కోటి దేవతలు ముచ్చటపడు విశేషము ముమ్మూర్తుల పుణ్యవ్రతము శ్రీమన్నారాయణ వ్రతము. నారాయణ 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 స్మరణం నారాయణ ప్రియము ఏకాదశి నారాయణ వ్రతము. రుక్మాంగదుడాచరించే రమ్యమైనది వ్రతము అంబరీషుడద్భుతముగా తరించిన వ్రతము భీష్మాదులు సకల ఋషులు కొనియాడిన వ్రతము ముక్తికాంత పరిగ్రహణము నారాయణ వ్రతము. నారాయణ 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 స్మరణం నారాయణ ప్రియము ఏకాదశి నారాయణ వ్రతము. ఏకాదశి ఘన వ్రతము ఏమని చెబుదు, ఏకో నారాయణను స్మరణము చేతు. నారాయణ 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 స్మరణం నారాయణ ప్రియము ఏకాదశి నారాయణ వ్రతము. నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ హరినారాయణ.